హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలి, అందులో అయితే మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి అయితే మంచి ఒక రెసిపీతో అయితే వచ్చామండి. కారం పొడి చేస్తున్నాను. మా బాబుకైతే జ్వరం వచ్చింది, వానికైతే అన్నం అస్సలు తినబుద్ధి అవుతలేదంట. రెండు రోజులు అయితే పాపం తింటలేడు. ఇదైనా చేస్తే తింటాడని అయితే ఇవాళ చేస్తున్నా. ఈ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నామండి. మా అక్క కూడా వచ్చింది. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
ఎండుమిర్చితో కారం పొడి చేస్తున్నారా?
ఇగో రెడీ చేసు.
ఇగో రెడీ చేస్తున్నాం కారం పొడి చే నువ్వు అన్నం తింటలే, జ్వరం వస్తుంది.
నువ్వు అన్నం తింటలేవు కదా, బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు అందరికీ ఇది
జ్వరం వచ్చిన వాళ్ళు వేసుకుని తింటే కొంచెం అన్నం తింటారంట.
నోరు కూడా మంచిగా అయిద్ది, చేదు చేదు ఉంటుంది కదా. వేడి వేడి అన్నంలో కొద్దిగా ఈ కారం పొడి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎండుమిర్చిలు తీసుకున్నారా?
ఫస్ట్ అవే వేయించుకుంటున్నాం.
వేయించుకుంటారా? సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎండుమిర్చి తీసుకుని తొడుమలు అయితే తీసుకున్నారు.
తీసుకున్నాం, వేయించుకుంటున్నాం వేయించుతున్నాం.
ఇప్పుడైతే నూనె వేయకుండానే వేయించుకుంటారా?
నూనె వద్ద ఏమంటుంది, పొడి కారం నూనె అయితే అసలు ముద్ద ముద్ద అయింది.
నూనె లేకుండా అయితే మనకు పొడి పొడి కారం లాగా ఉంటుంది.
ఉంటుంది, పొడి అయిద్ది అసలు కొడితే.
ఏం వండినా ఈరోజు?
ఎవరు?
నువ్వు
నేనా? చికెన్ వండా.
తిన్నావా?
తిన్నారు, తినే వచ్చింది. రెండు ఇస్తారా మూడు ఇస్తారా?
రెండు లేదులే, ఒక్కటే.
ఒకటే.
ఒకటేనా? ఇప్పటికి
ఇప్పుడు పోయింది, మళ్ళీ తింటే తింటుంది. ఇంకా
మళ్ళీ అప్పటికి తింటా, ఇప్పుడు ఎందుకు తింటా? ఇక ఇలా ఆకలి లేదులే.
కాల్చింది నాకు.
పెద్దనాన్న కూడా తిన్నాడా?
తిన్నాడు, కొబ్బరికాయ తినుకుంటా పచ్చ పండుకుండు.
కొబ్బరికాయ తింటుందా ఆయన చేత్తో ఆయనే?
తీసుకొని తింటాడు.
జ్వరం వచ్చి నోరు బాగాలేనప్పుడు, చేదుగున్నప్పుడు, ఏం తినాలనిపించినప్పుడు ఇలా కారం పొడి చేసుకుని తింటే కమ్మగా హాయిగా ఉంటుంది, మంచిగా తినొచ్చు, చేదు కూడా ఉండదు.
ఇగో ఇగో
ఇక్కడ చూడండి పల్లీలు, ఇవి కూడా ఏడ్చుకుంటున్నారు. సో నా పరిస్థితి అయితే ఘోరంగా ఉంది ఫ్రెండ్స్, కానీ వీడియో తీయాలి, ఎట్లయినా అప్లోడ్ చేయాలని చేత కాకుండా ఓపిక లేకుండా వీడియో అయితే తీస్తున్నాం
ఏం చేస్తాం, మా బాధ మేము పడుతున్నాం.
మీకోసం ఈ బాధ అంతా.
వీడియో ఎప్పుడైనా సపోర్ట్ చేయండి అక్క.
మన కోసం చెయ్యాలి కదా, ఏం చేస్తాం.
బాగా జ్వరం వచ్చిందండి మా బాబుకైతే. అస్సలు పాపం అన్నం తింటలేడు, ఏం లేదు రెండు రోజుల నుంచి అయితే.
సో ఇక్కడైతే పల్లీలు కూడా వేయించుకున్నారు చూడండి, అవి కూడా తీసేసి పక్కన పెట్టుకుంటున్నాం.
వేయించుకున్నాం. పల్లీలు కూడా అయిపోయినాయి.
చిన్నగా చిన్నగా.
నెక్స్ట్ వచ్చేసి కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇవి కూడా వేయించుకోవాలి.
జీలకర్ర ధనియాలు
ఇక్కడైతే చూడండి మేమైతే నూనె అస్సలు వేసుకోలే.
నూనె వద్దు అసలు. ఇంకా ఇవన్నీ వేయించి ఇక కొడుతున్నాం.
మా బాబుకైతే చాలా జ్వరం వచ్చిందండి. పాపం పొద్దున ఇంజక్షన్ కూడా ఇప్పించినాము, అయినా కానీ తగ్గలేదు. బాగా నీరసంగా ఉన్నాడు, జలుబు జ్వరము. ఇంకా వాడే మళ్ళీ సరేలే మీకు వీడియోస్ ఉండదమ్మా అని లేచిండు. అంతలే మా అక్క కూడా ఇయ్యాల వచ్చింది.
ఈరోజు పెద్దమ్మనే వచ్చింది ఫ్రెండ్స్.
ఏంది మరి నిన్నటి నుంచి ఏం లేదు వీడియో
నిన్న తీయలే, కొంచెం చేత కాకుండా ఈరోజు కూడా తీయ, సాయంత్రం చూద్దాం అనుకున్నా, ఇంకా పెద్దమ్మనే వచ్చింది.
వచ్చింది, ఇంటికి వచ్చింది మా అక్కనే. ఏంది వీడియోలు తీయరా అని మీకోసం ఆమె కూడా ఇంకా స్టార్ట్ అయిపోయింది చేయాలి.
ఇవి అయితే చూడండి ఇదేం చేస్తారు.
ఇప్పుడు ఇవన్నీ గింజలు తీసినాం కదా, ఈ గింజలన్నీ చెట్లు వేద్దాం.
అవి గింజలు తీసి వేద్దాన్ని, చెట్లు వేద్దాన్ని,
పచ్చిమిర్చి
సో ఇవి అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ గింజలు నైట్ అయితే వర్షం పడ్డది, ఇంకా పెద్దమ్మ ఈ గింజలు అయితే వేస్తే చెట్లు వేస్తారంట.
చెట్లు వేస్తా.
చెట్
సో ఇవి కూడా అయిపోయిన ఫ్రెండ్స్, ఇవి కూడా తీసి అయితే
ఈ ఇవి కూడా అయిపోయినాయి.
పక్కన పెట్టేసుకుంటున్నాం. ఇదేంది ఉప్పు కూడా
ఉప్పు ఉప్పు కూడా కొద్దిగా ఏడి చేస్తే మంచిగా కొడితే మంచిగా మెదుగుద్ది.
కొద్దిగా మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది, మెదుగుద్ది. నీళ్ళు నీళ్ళు ఉంటుంది కదా టేస్ట్
ఇది నీళ్ళు నీళ్ళు ఉన్నాయిగా, నీరంతా గుంజుద్ది.
గుంజిదా.
అట్లా
చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కూడా మంచిగా ఫ్రై చేసుకున్నారు.
ఉప్పు కూడా మంచిగా అయింది.
ఉప్పు ఇలా ఫ్రై చేసుకొని ఈ విధంగా చేసుకుంటే మనకు నీళ్ళు అనేది వెళ్ళిపోతాయి కదా ఉప్పులంగా, కారం పొడి అనేది మంచిగా వస్తుందంట. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే ముందైతే
స్టార్ట్ చేసింది. ఇక
స్టార్ట్ చేసింది.
ఎండుమిర్చి కొంచెం ఉప్పు అయితే వేసుకొని దంచుకుంటున్నారు,
మిక్సీలో వేసుకోవచ్చు కానీ ఇక రోట్లో చేసుకుంటే బాగుంటుందని
రోట్లో చేసుకుంటున్నారు.
మిక్సీలో వేస్తే మిక్సీలో
మీకు టైం లేదన్నప్పుడు మిక్సీలో కూడా వేసుకోవచ్చు.
కానీ ఇక మాకు టైం ఉంది కదా అని వేసుకుంటారు. అయినా కానీ టేస్ట్ బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇద్దరు అయితే దంచుకుంటున్నారు.
ఇంకా మా ఊరికైతే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది, అన్నం తినలేదు.
నాకేమొద్దమ్మా, తినే ఓపిక లేదు నాకు. ఇంకా ఏది ఏమైనా మనం డైలీ వీడియో అప్లోడ్ చేయాలని వీడియో కోసం అయితే వచ్చి తీస్తున్నా.
చేయాలి పాపం కష్టపడి చేస్తా.
కానీ ఏం వేసుకుంటున్నారు?
ధనియాలు జీలకర్ర రెండు
జీలకర్ర
జీలకర్ర ధనియా వేసుకున్నారా?
ధనియాలు జీలకర్ర రెండు వేసి కొడుతున్నాం.
మంచిగా ఉంటుందా కారం పొడి?
మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
ఇంతకుముందు నువ్వు చేసేదానివి కానీ మిక్సీలో చేసేదానివి.
మిక్సీలో చేసేదాన్ని నేను చేసినా కానీ మిక్సీలే.
మిక్సీ
ఇక అప్పుడు రోల్ లేదు, ఈ మధ్యనే కొన్నా ఈ రోల్ కూడా హైదరాబాద్లో.
ఫ్రెండ్స్ ఎండుమిర్చి ఇంకా ధనియా జీలకర్ర వేసుకుని అయితే మంచిగా దంచుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు యాడ్ చేసుకుంటున్నారు.
పల్లీలు అయితే వేస్తున్నాము.
పల్లీలు వేసుకుంటే మనం కొంచెం కారం ఘాటాన్ని తగ్గుద్దని వేసుకుంటారు. ఇద్దరు వాటలు వాటలుగా దంచుతున్నారుగా. ఇంకేముంది వేసుకునేది ఏమైనా ఉందా?
ఇంకేం లేదు.
ఎల్లిపాయలు వద్దా?
ఎల్లిపాయలు వేయద్దు
ఎల్లిపాయలు లాస్ట్కి వేద్దాం.
లాస్ట్కి.
ఎల్లిపాయలు
ఏ
ఎల్లిపాయలు వేసి దంచుతున్నాం.
ఎన్ని వేసినా ఎల్లిపాయలు
ఒక గడ్డ వేసిన
గడ్డ
ఎల్లిపాయలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది. ఇప్పుడు చూడు ముద్ద లాస్ట్ చేసుకోవాలి, అది
పాపం దంచి దంచి అలసిపోతున్నారు ఇద్దరు.
మంచిగా ఉంది.
ఎట్లుంది? ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు.
ఒక్కరు కనుక కదా ఎట్లా
ఎట్టుంది పెద్దమ్మా?
టేస్ట్ బాగానే ఉంది.
జ్వరం వచ్చినప్పుడు మనకి ఇడ్లీలల్లా దోశలల్లా నోరు బాగాలేనప్పుడు ఇంత వేసుకొని కొంచెం నూనె అన్న నెయ్యి అన్న వేసుకొని తింటే
వేసుకోవచ్చు, బాగుంటుంది,
సూపర్గా ఉంటుంది,
మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది.
మంచిగా ఉంది. ఘాటు ఘాటునే ఉండాలి
ఘాటు ఘాటుగానే ఉండాలి.
కారం పొడి అంటే. ఇప్పుడు చూడు కొద్దిగా ఎల్లిపాయలు వేసేసరికి
మిక్సీలో వేస్తే
చూడండి,
కొద్దిగా అట్లా వచ్చింది
బయట మనం వందలు వందలు వేసి కొంటాం.
కొంటాం, ఇది బాగుంటుంది.
కొంటాం,
ఇట్లా చేసుకుంటే మనకి ఏం లేదు ఖర్చు,
ఇట్లా చేస్తారా? ఆ కారం,
మనం నీట్గా చేసుకోవచ్చు.
మంచిగా ఉంటుంది.
తొడిమెళ్ళు, ఆ కారం అది ఇది అన్నీ వేసి దంచుతారు,
అవును,
అన్నీ వేస్తారు, చెత్త చెదారం అన్నీ ఉంటాయి,
వేసి పట్టిస్తారు. మనం చేసుకుంటే శుభ్రం
మనం చేసుకున్నంత శుభ్రంగా బయట ఉండవు మనకి.
ఉండదు.
ఉండదు.
ఏమైంది మమ్మీ, అయిపోయిందా? దంచుతూనే ఉన్నారు,
అయిపోయింది.
అయిపోయింది, పెట్టేసి
దంచుతూనే ఉండు దంచుతూనే ఉండు అన్నట్టు దంచుతూనే ఉన్నారు వీళ్ళు. ఫ్రెండ్స్
మంచిగా అయింది చూడండి.
మంచిగా అయింది.
మంచిగా అయిపోయింది. ఎన్ని రోజులన్నీ ఉంటుంది కదా మనకి ఇది.
ఖరాబ్ కాదు.
ఏం ఖరాబ్ కాదు.
మనకు ఉంటుందా రెండు రోజులు అయిపోనిస్తారు. ఇట్లా కారం తినే ఇది అయిపోతారండి.
మనకి ఇడ్లీలల్లా టిఫిన్లల్లా వేడి వేడి అన్నము.
మళ్ళీ రేపటికి ఉంటుందో ఉండదో, ఇది
అయిపోద్ది. ఇడ్లీలు వేసుకోవచ్చు, దోశలు.
అయిపోద్ది, తింటూనే ఉంటారు.
సో చూడండి ఫ్రెండ్స్, పొడి అయితే అయిపోయింది, డబ్బులు అయితే వేసేసుకుంటున్నారు. మనం ఇలా చేసుకొని ఎత్తుకొని పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులన్నీ ఉంటుంది.
మనం బయట కొనుక్కుంటాం కానీ అది బాగుండదండి. అంత చెత్త చెదారం ఏదేదో వేసి చేస్తారు వాళ్ళు, తోటమలతోనే వేసేస్తారు. మనం ఇంట్లో చేసుకున్న శుభ్రంగా ఉంటుంది, నీట్గా ఉంటుందండి.
శుభ్రంగా ఉంటుంది.
కారం ఏది
కారం ఎక్కువనే తింటాం మనం.
కారం ఎక్కువ తింటామా?
తినాలి.
ఒక్కొక్కరికైతే కేజీ కారం ఆరు నెలలు తింటారంట, కానీ మాకు పదిహేను రోజులు తింటాం కేజీ.
కారం తినకూడదు.
సో అయిపోయిందా? ఇంకా వీడియో కంప్లీట్ చేసేద్దామా?
రెడీగా అయిపోయింది. చేసేది ఇక.
సో చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా చేసుకున్నారు. మనకు దంచుకోవడం ఒక్కటే కొంచెం లేట్ అయింది. మనం మిక్సీలలో కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా రోకల్లో దంచుకుంటే చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. సో అందుకోసం మేమైతే రోకల్లో దంచుకున్నాము. సో మనకు నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఇంత వేసుకొని కొంచెం నూనె వేసుకొని తింటే ఆ నోరు అనేది మంచిగా అవుద్ది. టిఫిన్లల్లో, ఇడ్లీలల్లో మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
కామెంట్ చేయండి.
మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్.
మీ సపోర్ట్ ఉంటే
సో చాలా కష్టపడి అయితే వీడియో అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye.